మనలో చాలామందికి ఊటీ పరిచయమే. ఊటీ వెళ్ళిన వారందరినీ ఒక బోర్డు ఆహ్వానిస్తుంది. ఆ బోర్డు పైన ఇలా రాసి ఉంటుంది, మీరు చూస్తున్నటువంటి ఇంత అందమైన ప్రకృతి, ఈ కొండల మీద పచ్చని పరుచుకొని ఉన్నటువంటి చెట్లన్నిటి గల కారణం జోసెఫ్ థామస్ అని రాసి ఉంటుంది. ఈ జోసెఫ్ థామస్ అనే వ్యక్తి ఒకప్పుడు ఆ నీలగిరి కొండల్లో పదివేల ఫైన్ మొక్కలని ఒక్కడే నాటాడు. అవే ఇరవై సంవత్సరాల తర్వాత పెరిగి అందంగా మారి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఊటీగా మారింది. అయితే ఇప్పుడైతే అది అందంగా ఉంది, కానీ ఒకప్పుడు అతడు చేస్తున్న పనిని బట్టి అందరూ జోసెఫ్ థామస్ కాదు మ్యాడ్ థామస్ అని పిలుస్తూ ఉండేవారు. బైబిల్లో కూడా ఒక వ్యక్తి ఈ రీతిగా చేస్తూ ఉంటే అందరూ అతన్ని కూడా ఇలాగే మ్యాడ్ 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 అని చూశారు. అతడు అందరూ మ్యాడ్ అంటున్నారని అక్కడే ఆపేసి ఉంటే ఈ రోజున తన కుటుంబాన్ని రక్షించుకొని ఉండేవాడు కాదు. నోవాహు అలా ఓడ కట్టకుండా ఆ రోజే ఆగిపోయి ఉంటే తన కుటుంబం రక్షించబడేదా? లేదు. ఈ రోజున మనం కూడా ఏదైనా చేస్తూ ఉంటే మన చుట్టూ ఉన్నవారు నీవు అడుగు అడుగుతున్నది అసాధ్యం, నీవు ఆలోచిస్తున్నది అసాధ్యం, నీవు చేస్తున్నదంతా మ్యాడ్గా ఉంది అంటూ ఉంటారు. కానీ మనం వారు అన్నారు అని ఆగిపోకుండా ప్రయత్నిస్తూ, పని చేస్తూ, ప్రయాసపడుతూ, పోరాడుతూ, ఫలితం వచ్చేంత వరకు పట్టు వదలక ప్రార్థిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఫలితం పొందుకుంటాం. ఎవరైతే మనల్ని మ్యాడ్ అన్నారో మన మిరాకిల్ని చూసి వారు మ్యాడ్ అయిపోతారు.